నమస్తే అండి. ఈరోజు వాక్కాయలు కందిపప్పు చేశానండి మధ్యాహ్నం అన్నంలోకి. నాకు పప్పు ముందర ఉడకబెట్టేసి పచ్చిమిరపకాయలు వేసి అందులోనూ ఈ వాక్కాయలు వేసి ఉల్లిపాయలు వేసి మళ్ళీ పెట్టానండి. ఉప్పు కూడా వేసేసాను. మళ్ళీ కుక్కర్లో పెట్టాను. అన్నం పప్పు ఒకేసారి పెట్టేశానండి. మళ్ళీ ఆ పప్పు తీసి అందులో వాక్కాయలు వేసి ఉల్లిపాయలు ఉప్పు వేసి మళ్ళీ పెట్టాను. 2 విజిల్స్ అయిన తర్వాత దించేసానండి. కుక్కర్లోంచి తీసి దాంట్లో కారం వేసాను. స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసాను. నూనె వేడెక్కగానే కొంచెం పోపు గింజలు కొద్దిగా వేగాక కరివేపాకు వెల్లుల్లి వేసానండి. చాలా రుచిగా ఉంటుందండి వాక్కాయలు కందిపప్పును. చాలా టేస్ట్గా ఉంది ఇవాళ. అప్పుడప్పుడు చేసుకుంటామండి వాక్కాయలు దొరికిన సీజన్లోను. పోపు వేగిందండి. కొంచెం పసుపు వేసాను ఆ పోపులోను. ఆ పప్పు వాక్కాయలు ఉడికి ఉన్నాయి కదండి, దాంట్లోకి ఇది ఈ తిరగమూతని వేసాను, కలిపేసానండి. ఉప్పు చూసాను ఇందాకలో, సరిపోయింది. Thank you అండి. Please subscribe.